హలో అందరికీ, ఈరోజైతే నేను ఆలగడ్డ ఫ్రై, కొత్త ఆలగడ్డలు వచ్చినాయి, ఆలగడ్డ కర్రీ, అలాగే పప్పు, అన్నం, అలాగే గులాబ్ జామ్ అంటే మా పిల్లలకి చాలా ఇష్టం. అందుకే ఈరోజు గులాబ్ జామ్ చేస్తున్నాను. ఇప్పుడైతే బియ్యం కడిగేసి స్టవ్ వెలిగిస్తాను. నేనైతే చలి ఎక్కువ ఉందనేసి టీ కూడా తాగేసి అంట్లు కడిగేసి కసులు అన్నీ అయిపోయినవి. వంట చేస్తున్నా ఇప్పుడైతే నేను. కొత్త ఆలగడ్డలను అంటే ఇవి మా అత్త వాళ్ళు తెచ్చుకున్నారు ఆలగడ్డలు. ఇవైతే చాలా టేస్ట్ ఉంటుంది. అట్లే తాలింపు వేస్తాను నేను. ఉడకబెడితే మెత్తగా అయిపోతాయి కాబట్టి ఇట్లా మొత్తం కడిగేసి కడిగి కట్ చేస్తాను నేను. నేను కడిగేసి తిరువాతకేస్తా అట్లనే. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయి వేడి వేడి అన్నము అలాగే కర్రీ. చెప్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, తింటే కూడా ఇంకా అంత నోరు ఊరిపోతుంది. అందుకని ఈరోజు నేను ఆలుగడ్డ కర్రీ చేస్తున్నా. అలాగే టమోటాలు కూడా మా అత్త వాళ్ళ ఇంటికాడ నుంచి తెచ్చుకున్నా నేను. మార్కెట్ కోలేదు, లేట్ అవుతుందని వంట చేసే లోపల. ఇంకా మా అత్త మా మామయ్యకి కూడా క్యారేజ్ కట్టాలి కాబట్టి ఇంకా మా మామ దండికి తెచ్చినాడులే, ఈడే తీసుకొని పో అంటే సర్లే అత్తమ్మ అని ఈడే తెచ్చుకున్నా, మా అత్తమ్మ కాడ తెచ్చుకున్నాను. ఇప్పుడైతే ఆలుగడ్డలు ఇట్లా ఇవి ఉసుకే ఉంటాయి,
అందుకు బాగా కడుక్కోవాలి.
ఇట్లా నీట్గా రుద్ది ఆలుగడ్డ కడిగి కట్ చేసేస్తాను నేను. కట్ చేస్తే మళ్ళీ ఉసుక ఉసుక అంటుతుంది అనేసి ముందుగానే ఇట్లా నీళ్ళు దండిగా పోసేసి కట్ కడుగుతున్నాను. ఇట్లా బాగా ఇవి దుమ్ము ఉంటాయి కదా, కడిగేస్తున్నా.
చిన్నది
చిన్న చిన్న ఆలుగడ్డలు బాగా టేస్ట్ ఉంటుందమ్మా.
తిందాం ఇంకా. టేస్ట్ ఉందంటే నాకు ఇప్పుడే నోరు ఊడిపోతుంది.
ఇట్లా ఇంకొకసారి కూడా కడిగేస్తాను నేను. కడిగేసి కట్ చేసేస్తా. ఇప్పుడైతే ఇవి మన్నుంది మన్నుంది ఇట్లా అనేస్తా. ఇప్పుడు వేరే నీళ్ళు పోసుకున్నా. ఇప్పుడైతే నీట్గా ఇట్లా రెండు సార్లు కడిగితే ఉసుకే గిసుకే ఉండదు అనమాట. అందుకని నేను కడిగేసిన, తోలు కూడా తీస్తలేను, దీంట్లోనే అనేసిన కదా, నీట్గా పోయింది. ఇంకా ఇట్లా కట్ చేసేస్తా. ఒక దిక్కు పప్పు, ఒక దిక్కు ఆలు ఫ్రై పెట్టేస్తాను.
అన్నమైనప్పుడే
అన్నం అయితేనే పప్పు పెట్టేస్తా.
పప్పు, అది ఆలు ఫ్రై,
ఆలు కర్రీ, ఫ్రై కాదు ఆలు కర్రీ.
ఆలు కర్రీ, ఆలు గ్రేవీ.
పప్పు అన్ని మా అమ్మ చేసేది ఇంకా నోరు ఉడిపోతుంది మాకైతే.
చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మా అమ్మ అయితే చిన్నగా ఉన్నప్పుడు ఇట్లా ఆలగడ్డలు ఉడకపెడితే ఉడకబెట్టి పెడుతుంటది. ఇంకా ఇట్లా ఉడకబెట్టి పక్కకు పెట్టేసి మేము ఒలుసుకొని ఇట్లా తోలు తీసేసి తింటుంటాం. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది నిజంగా. ఇట్లా మా అమ్మ ఆలగడ్డలు మేము తింటామని ఇంకా ఎక్కువ ఉడకబెడుతున్నాయి. ఇట్లా మా అన్న నేను మా మా ఇద్దరు అన్నలు నేను బాగా ఇట్లా ఉడకబెట్టి మా అమ్మ చల్ల నీళ్ళు పోసి పెడుతుంది కదా, మా అమ్మకు తెలియకుండా ఇట్లా తినేస్తుంటే మేమైతే.
పెద్దన్న చిన్నన్న చాలా టేస్టీగా ఉంటుంట ఫ్రెండ్స్.
ఇట్లా ఉడకబెట్టి పెడుతుంది అమ్మ అవ్వ, ఉడకబెట్టి చల్ల నీళ్ళు పోసి పెడుతుంది.
మా అమ్మ వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు అట్లా తింటుంటారంట ఫ్రెండ్స్. ఎవరైనా చిన్నప్పుడు అలా ఎలా అలా తినేవాళ్ళేదో ఫో కామెంట్ పెట్టండి. మీరు అదో ఆలగడ్డ ఉలికించింటారు కదా, ఉడకబెట్టింటారు కదా, చిన్నప్పుడు తింటారేమో, చిన్నప్పుడు తిన్నారేమో కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో మేము తిన్నాం అని.
ఉడకబెట్టి నానబెట్టి
ఉడకపెట్ట ఆలగడ్డలు,
ఇప్పుడైతే ఆలగడ్డలు కట్ చేయడం అయిపోయింది. నేను ఎందుకంటే లావు కట్ చేసిన లావు ఉంటేనే టేస్ట్ ఉంటుంది, అందుకని ఉంటుంది.
కొత్త ఆలగడ్డలు.
అందుకే టమోటా ఉల్లిగడ్డ అన్నీ కోసి కట్ చేసి తిరువాతలోనే వేసి. ఇప్పుడైతే అన్నం ఉడుకుతుంది, ఇంకా ఒక ఐదు నిమిషాలు ఉడకాలి అన్నము. నేనైతే అన్నం మంచి మగ్గ పెట్టేసిన, అలాగే పప్పుకు కూడా పెట్టేసినాను. బ్యాళ్ళు రెండు సార్లు కడిగేసి పెట్టేసిన. బ్యాళ్ళు ఉడికిన తర్వాత ఉప్పు కారం వేసేస్తా. బ్యాళ్ళు అయితే బాగా ఉడికిపోయినాయి. నేను అలాగే కారం యువతలైతే అన్నం కూడా మగ్గిపోయింది. అన్నం కూడా బంద్ చేసేస్తున్నా. పసుపు అలాగే కారం. ఇప్పుడైతే నేను పసుపు ఉప్పు కారం అలాగే టమోటా చింతపండు కూడా వేసేసిన. బాగా ఉడుకుతున్నాయి. నేనైతే కుక్కర్కి మూత పెట్టేసా. ఇప్పుడైతే కుక్కర్కి మూత పెట్టేసిన. అలాగే మంట కూడా పెద్దగానే పెట్టినా. ఒక మూడు విజిల్ వస్తే పప్పు రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే రెండు విజిల్ వచ్చినాయి. ఇంకొక విజిల్ రెండు విజిల్ అయితే వచ్చేసినా. ఇంకొక విజిల్ వస్తే పప్పు కూడా రెడీ అయిపోతుంది. నేనైతే పప్పు బంద్ అలాగే ఇప్పుడైతే బాగా పెట్టుకున్నా. పప్పు కూడా అయిపోయింది. వేడిగా ఉంది, చల్లగైనాక రేముదామని పక్క పెట్టేసిన. అలాగే గులాబ్ జామున్ కూడా ఇచ్చి పంపించిన అంగడికి. అలాగే ఆయిల్.
కర్రీకి అయితే ఆయిల్ తక్కువనే పడుతుంది, గ్రేవీ లాగా చేస్తా కదా అందుకని. అలాగే కొబ్బరి పొడి, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇక్కడ నేను దంచేసి వేసేస్తా. కొంచెం ఉడకలు ఉంటే టేస్ట్ ఉంటుంది అనేసి ఇట్లా నేనైతే అన్నీ రెడీగా ఉన్నాయి. అలాగే ఉల్లిగడ్డ, టమోటా కూడా కట్ చేసేసిన. అట్లనే ఆలుగడ్డలు కూడా రెండు సార్లు కడిగేసి ముందుగానే కట్ చేసేసిన కాబట్టి తొందరగా అయిపోతుంది వంట అయితే. అలాగే జీలకర్ర ఆవాలు, ఆలుగడ్డలకి జీలకర్ర ఆవాలు వేసినామంటే చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే ఉల్లిగడ్డ, అలాగే టమోటా. నేనైతే రెండు టమోటాలు వేసేసిన లావుటివి, గ్రేవీ లాగా వస్తుందని. అలాగే చిన్నవి రెండు ఉల్లిగడ్డలు, అలాగే లావు ఉప్పు, అలాగే కారం. ఇవన్నీ కొంచెం నూనెలో మగ్గాలి ఒక రెండు నిమిషాలు. ఒక రెండు నిమిషాలు అయితే సిమ్లో పెట్టి మగ్గిస్తా. అలాగే రెండు నిమిషాలు అయితే అయిపోయింది సిమ్లో పెట్టేసి. అలాగే ముందుగా కడిగి పెట్టిన ఆలు ఆలుగడ్డలు వేసేస్తున్నా. నేనైతే ఆలుగడ్డలు వేసేసి కలిపేసి పెట్టేసిన. అలాగే పప్పు కూడా చల్లగా ఉంటుంది, పప్పు కూడా రేమేస్తా. ఇదైతే సిమ్లో పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడికింది మనకి సిమ్లో పెట్టిన ఒక పది నిమిషాలు మగ్గిపోయింటుంది. ఒకసారి కలుపుతా. అలాగే తగిన నీళ్ళు కూడా వసేస్తా. అలాగే పప్పు అయితే కలిపేసిన, పప్పుకు తర్వాత కూడా పెట్టేస్తున్నా. ఇక్కడ చిన్న పొయ్యి మీద మనకైతే బాగా మగ్గిపోయింది. కొత్త ఆలుగడ్డలు కాబట్టి చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే బాగా నూనెలోనే మగ్గించిన కాబట్టి తొందరగా అయిపోతుంది ఆలు ఫ్రై, ఆలు కర్రీ.
కారం ఇట్లా కొత్త ఆలుగడ్డలలో కారం దండిగా వేసుకుంటేనే కర్రీలో అయినా ఏదైనా కూరగాయలు అయినా కారం కారంగా ఉంటేనే టేస్ట్ ఉంటుంది. చప్పకుంటే అసలు తినేట్టు ఉండదు. అందుకు నేను కారం అయితే ఎక్కువనే వేసేసినాను. ఇప్పుడైతే తగినన్ని నీళ్ళు పోసేస్తా. అలాగే ఇప్పుడు నీళ్ళు, ఎందుకంటే గ్రేవీ లాగా ఉండాలి కాబట్టి నీళ్ళు పోసిన. అలాగే పచ్చి కొత్తిమీర పెట్టేసిన ఇక్కడే, ఇది కూడా దంచేస్తా. అలాగే ఆయిల్ పప్పుకు తిరువాత పెడుతున్నా, ఆయిల్ వేసిన. ఇదైతే కొంచెం ఉప్పు అయిందో లేదో చూసేస్తా. ఇంతసేపు సిమ్లో పెట్టి ఉడికించిన ఇప్పుడైతే చిన్న పొయ్యి మీద పెద్ద మంట మీద పెట్టి ఉడికిస్తాను. ఉప్పు అయితే కొంచెం తక్కువ ఉంది, ఉప్పు కూడా వేసేస్తా. లావు ఉప్పు వేస్తా, ఎందుకంటే తొందరగా కరుగుతుంది కాబట్టి. ఇదైతే ఉడుకుతుంటుంది. అలాగే నూనె కూడా వేడవుతుంది. అలాగే జీలకర్ర, ఆవాలు, అలాగే కరివేపాకు. ఇక్కడైతే పచ్చి కొత్తిమీర పెట్టేసిన, కడిగేసి ఇదైతే దంచుతున్నా. ఇట్లా దంచేస్తేనే ఇది ఉడికేటప్పుడు చాలా టేస్ట్ ఉంటుంది. అందుకు పచ్చి కొత్తిమీర దంచుతున్నా నేను. అల్లం లేకున్నా పర్వాలేదు, పచ్చి కొత్తిమీర దంచేస్తే రోట్లో దంచిన స్మెల్ వస్తుంది, అందుకని అట్లా దంచుతున్నా నేను. ఇప్పుడైతే కడిగేసి కడిగేసి దంచేసిన. అలాగే ఇక్కడ తర్వాత కూడా వేడైపోతుంది మనకి. అలాగే ఆలు కర్రీ కూడా ఉడికిపోతుంది బాగా. ఇప్పుడైతే నేను కొబ్బరి పొడి కూడా వేసేస్తా. అలాగే కొబ్బరి పొడి, ధనియాల పొడి అయితే లాస్ట్కి దింపేటప్పుడు వేస్తా, అందుకు ధనియాల పొడి కూడా పెట్టేసిన. ఇప్పుడైతే పచ్చి కొత్తిమీర దంచినది ఇది ఒక్కసారి ఇలా కలిపేస్తే ఇట్లుంటే చాలా టేస్ట్ ఉంటుంది. అన్నం వేడి వేడి అన్నంలోకి అయితే ఇంకా సూపర్ ఉంటుంది. ఇట్లా ఇదైతే ఒక ఐదు నిమిషాలలో ఆలు కర్రీ రెడీ అయిపోతుంది. ఇక్కడైతే నాకు నూనె తిరువాత కూడా కాగింది పప్పుకి, తిరువాత కూడా వేసేస్తా. ఇప్పుడైతే పప్పు తిరువాత పెట్టేసిన, ఒకసారి ఒక ఉడుకు ఉడికిస్తాను. ఉడుకు పెట్టేస్తున్నా ఒక ఉడుకు. ఆలు కర్రీ ఇద్దాం. పచ్చి కొత్తిమీర వేసేసిన. ఇట్లా పచ్చి కొత్తిమీర వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంక ఇదైతే ఇంకా ఒక ఐదు నిమిషాలు ఉడకాలి. అలాగే పప్పు కూడా తిరువాత వేసేసిన పప్పు కూడా ఉడకాలి. ఇంకా ఒక ఉడుకు ఉడికితే బంద్ చేసేస్తా పప్పు కూడా. ఇప్పుడైతే ఆలు కర్రీ ఉడికిపోయింది మనకి, అలాగే దగ్గర పడిపోయింది. ఇప్పుడైతే ధనియాల పొడి వేసేస్తున్నా. ఇట్లా ఇట్లుంటేనే మనకి తినడానికి వస్తుంది, లేకుంటే రాదు. అందుకని నాకైతే చూస్తుంటే నోరు ఊరుతుంది. ఇప్పుడైతే ధనియాల పొడి వేసేసిన, అలాగే కలిపేసిన. ఇంకా గ్యాస్ ఒక్క నిమిషం సిమ్లో పెట్టేసి బంద్ చేసేస్తా. అలాగే నిన్న మా అత్తమ్మ అయితే నైట్ కలింగర పండు తెచ్చింది. అలాగే కలింగర పండు కూడా కోసుకున్నా. దీంట్లోకి సాల్ట్ వేసుకొని తింటే చాలా ఇష్టం నాకే, అందుకు సాల్ట్ కూడా వేసుకొని తింటా. ఇట్లా సాల్ట్ వేసుకొని అందుకే తింటున్నా. అలాగే కర్రీ కూడా అయిపోయింది. నేనైతే కర్రీ కూడా బంద్ చేసేస్తున్నా. అలాగే కలింగర పండు ఉప్పు వేసుకుంటే ఆ టేస్ట్ వేరింది. నేనైతే ఆలు కర్రీ అయిపోయింది, అలాగే పప్పు అయింది, అలాగే అన్నం కూడా అయిపోయింది. My favourite gulab jam చేసుకుంటున్నా ఇప్పుడు. ఇదైతే ఎసురు పెట్టేసిన నీళ్ళు, అలాగే హాఫ్ కిలో అర్ధ కిలో చక్కెర తెచ్చుకున్నా. అలాగే యాలక బుడ్డలు అన్నీ రెడీగా ఉన్నవి. పిండి కలుపుతునే లోపల ఇది ఎసురు ఉడుకుతుంది అనేసి పెట్టేసినాను. ముందుగానే చక్కెర వేయకూడదు, ఉడుకుతుంది అనమాట. కరిగితే టేస్ట్ ఉండదు. అందుకే ఎసురు కాయిన తర్వాతనే చక్కెర వేసుకోవాలి. నేనైతే ఎసురు అయితే బాగా మరిగిపోతుంది. అలాగే చక్కెర వేస్తున్నా.
మళ్ళీ తీయగుంటే తినలేరు కదా, తర్వాత అయినా వేసుకోవచ్చు. చక్కెర కరుగుతుంది కాబట్టి నేను వేసి పెట్టినాను. ఇదైతే బాగా మనకి చిక్కగా. ఇప్పుడైతే గులాబ్ జామ్ ప్యాకెట్లు కూడా తెచ్చుకున్నా. ఇప్పుడైతే గులాబ్ జామ్ కలుపుతున్నా నేను. అలాగే ఒక దిక్కు పాపు కూడా ఉడుకుతుంది. అన్నం, కర్రీ, అలాగే పప్పు అన్ని ఇక్కడే ఉన్నాయి. ఇవైతే ఉత్తవే తింటారు పిల్లలైతే. బాగా కలిపితే ఏంచకుండా వేయించిన తర్వాత గులాబ్ జామ్ చేస్తున్నా. మా ఫ్యామిలీ దండి కాబట్టి దండిగా ఉండాలా మాకి, అందుకని వేసేస్తున్నా. అలాగే చూసుకొని తగినన్ని, అలాగే ఇప్పుడు తగినన్ని చూసుకుంటూ నీళ్ళు పోసుకోవాలి. ఇది రొట్టె పిండి లాగా కలుపుకోవాలి గట్టిగా. ఇప్పుడైతే పిండి కలిపేది అయిపోయింది. అలాగే ఇప్పుడైతే చిన్న గుడ్లు వేసుకోవాలి.
గుండ్లు
చిన్నగా అంటే ఏంచి తలకాయలు లావ్ అవుతుంది అన్నమాట. ఇవి నూనెలో వేస్తాం కదా, లావ్ అయితే అందులో మళ్ళా పాకంలో వేస్తే ఇంకా లావ్ అయితే, అందుకని చిన్న చిన్న గుండ్లు వేస్తున్నాను. మా లడ్డు అయితే చిన్నగా ఉన్నప్పుడు ఇట్లా మీ గులాబ్ జామ్ చేస్తే కనుక ఏంచినట్టే తింటాడు, బాగా ఇష్టంగా తింటాడు అనమాట నూనెలో ఏంచినటివే. ఇప్పుడైతే నేను అన్నీ చేసేసిన, చిన్న చిన్న గుండ్లు అయిపోయినవి. అలాగే మాకైతే పాకం కూడా రెడీ అయిపోయింది. ఇవైతే ఆయిల్, నేనైతే అసలు కొంచెం కూడా ఆయిల్ అంటించుకోవాలి, నెయ్యి కూడా అంటించుకోవాలి చేతులకు.
అంతా పిండి కలిపింది గుండ్లు చేసేసి.
గుండ్లు వేసేస్తున్నాను అంతే.
ఇలా చేసుకోవాలి కదా మా గుండె.
చిన్న చిన్న గుండ్లు వేసేసుకోవాలి.
అది నూనె వేగ కొద్దీ ఇంకా దుబ్బగా అయిపోతుంది.
ఇప్పుడైతే పాకు అయితే సిమ్లో పెట్టేసి అవతల పెట్టేసిన, ఆయిల్ పోస్తున్నా. ఇవైతే వేయించడానికి సిమ్లో పెట్టి ఆయిల్ వేడి చేస్తా. అలాగే పోవాలి. ఇట్లా సిమ్లో పెట్టుకుంటే తొందరగా ఎగుతాయి, అలాగే మాడిపోతాయి. సిమ్లో పెట్టుకొని ఎంచుకోవాలి, లోపల పచ్చికుండకుండా బాగా తినడానికి కూడా పిల్లలు ఇష్టపడతారు. అందుకని సిమ్లో పెట్టి నూనె కూడా వేడి చేసిన. చిన్న గుండ్లే కదా, చూస్తున్నారు ఇంత లావైనాయి, అవి వేస్తే ఇంకా లావవుతుంది. అందుకని సిమ్లో పెట్టి ఎంచుకోవాలి. సిమ్లో పెట్టి ఎంచుతున్నా నేనైతే.
ఏంటది నా స్పెషల్ ఈరోజు?
గులాబ్ జామున్ అయినా
అవును వదిన నాకు
మా నవీన్కి చాలా ఇష్టము, ఇప్పుడే పెట్టినా కూడా తినేస్తాడు. నేను ఎంచుతున్నా కదా, అయ్యేంత వరకు ఆపు నవీన్ అని చెప్పిన. ఇప్పుడైతే ఏగినాయి, నేనైతే బంద్ చేసేస్తున్నా.
వేరు వేరు గులాబ్ జామ్.
రెడీ అయిపోయినాయి. ఇట్లా వేయించుకోవాలి, లేకపోతే లోపల పచ్చుకుంటాయి. అందుకని గో ఎర్రగా వేయించుకోవాలి. అలాగే పాకు కూడా రెడీ అయిపోయింది. నాకే పాకు కూడా రెడీ అయిపోయింది. ఇంకా సిమ్లో పెట్టి పాకు కూడా ఉడికించుకోవాలి. పెద్ద మంట మీద అయితే మనకు పాకు సమంగా రాదు, అందుకని సిమ్లో పెట్టి ఉడికిస్తున్నా నేను. ఇవైతే గులాబ్ జామ్ వేయించినట్టు కొంచెం చల్లగైనాక పాకులోకి వేసి ఇప్పుడైతే నేను ఏం చేసిన పాకు కూడా బాగా చిక్కగా వచ్చేసింది. ఇంకా యాలకులు కూడా వేసుకోవాలి లాస్ట్ ఫైనల్. ఇంకా ఇది చల్లగా అయితే గులాబ్ జామ్ బాగా టేస్ట్ ఉంటుంది, చల్లగైనాక తినాలి. కాకపోతే నాకైతే నోరు ఊరుతుంది, నేనైతే వేసేసి ఇప్పుడైతే పాకు కూడా బాగా దగ్గరకు అయిపోయింది. నేనైతే గులాబ్ జామ్ వేసేస్తున్నా. ముందుగా వేయించి పెట్టిన గులాబ్ జామ్ చూసారు కదా, వేడి వేడి పాకంలో వేస్తే ఇట్లా చిక్కగా అయిపోతుంది, చిక్కగా అంటే లావ్ అయిపోతుంది. నేనైతే ఇంకా యాలక్ బుడ్డలు కూడా దంచేసినాను. యాలక్ బుడ్డలు ఉంటేనే గులాబ్ జామ్ టేస్ట్ కూడా ఉంటుంది.
ఇప్పుడైతే గులాబ్ జామ్ వేసి అలాగే యాలక్ బుడ్డలు కూడా వేసేసిన. ఇవి చల్లగా అయినాకైతే బాగా తెలుస్తుంది. ఇట్లా మూత పెట్టేసి చల్లగా వేసుకో చల్లగైనాక వేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటాయి. ఇవేనండి ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అండి. నాకైతే చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. గులాబ్ జామ్ అయితే ఒకటి చల్లగైనాక ఖచ్చితంగా తింటాను. ఇప్పుడు ఇవైతే అన్నం, పప్పు, అలాగే ఆలు ఫ్రై, కొత్త ఆలుగడ్డలతో గ్రేవీ చేసిన కదా, చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. మా బావ కూడా పనికా నుంచి వచ్చి ఆకలి అవుతుందని చెప్పినాడు. అంటే ఫోన్ చేసింటే ఆకలి అవుతుందండి. నేను ఆలు కర్రీ అలాగే పప్పు చేసిన వేడి వేడిగా ఉన్నాయంటే వచ్చేసి తినేసి పోయినాడు మా బావ కూడా. నేనండి మా ఇంట్లో వంటలు అయితే గులాబ్ జామ్ అయితే చల్లగైనాక తింటేనే దాని టేస్ట్ తెలుస్తుంది కాబట్టి చల్లగైనాకనే తింటా నేను. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.